హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను తోటకూర ఫ్రై చేశానండి. తోటకూర ఫ్రై కనుక ఇలా చేశారంటే చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చాలామంది ఇష్టంగా తింటారండి. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. వీడియో చివరి వరకు చూడండి. గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకొని రెండు స్పూన్లు అయితే నూనె పోసుకున్నానండి. నూనె కొంచెం వేగిన తర్వాత ఆరేడు ఎల్లుల్లిపాయ రేకల్ని ఇలా పొట్టుతోనే చితక్కొట్టుకుని వేసుకోవాలండి. కచ్చపచ్చగా చితక్కొట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వెల్లుల్లిపాయలు అనేవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలండి. జీలకర్ర కూడా వేయించుకోవడం వలన చాలా టేస్ట్ ఉంటుందండి తోటకూర ఫ్రై. ఇవన్నీ కూడా కొద్దిగా వేగాలండి, దోరగా వేగితే సరిపోతుంది. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా చీరుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల తోటకూర ఫ్రై అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగితే సరిపోతుందండి, దోరగా వేగవలసిన అవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత రెండు రేకలు కరివేపాకు కూడా తీసుకుని వేసుకోవాలండి. కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు నాలుగైదు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలండి. ఇలా ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత నేను ఇక్కడైతే రెండు తోటకూర కట్టలు అయితే కట్ చేసుకుని కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ తోటకూర అయితే వేసుకుంటున్నానండి. తోటకూర మనం వేసినప్పుడు వద్దనే కనిపిస్తుంది కానీ తోటకూర పచ్చని కూర కాబట్టి ఎంతో అవదండి. నేను ఇక్కడైతే రెండు కట్టలు తీసుకున్నానండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల తోటకూరలోకి నీళ్ళు వస్తాయండి. ఆ నీటితో కూడా తోటకూర బాగా మగ్గుతుందండి. మనం చివరిలో వేసే కన్నా ఇలా మధ్యలో వేసుకుంటే బాగా మగ్గుతుందండి తోటకూర. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. నేను తోటకూరలో కారం వేయనండి, ఎందుకంటే ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు కూడా వద్దనే వేసాను కాబట్టి నేను ఇంకా కారం అయితే వేయట్లేదండి. అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా పసుపు కూడా కొద్దిగా వేగిన తర్వాత చూసారు కదా, మనకి తోటకూరలో నుంచి కొద్దిగా వాటర్ అయితే వచ్చిందండి. ఈ నీళ్ళన్నీ కూడా బాగా తోటకూర ఉడకడానికి చాలా బాగుంటుందండి. తోటకూర కూడా చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, మనకి తోటకూర అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి తోటకూర ఫ్రై. మనకి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా హెల్దీ కూడా. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా వెరైటీస్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్.